అవినీతికి కాదేది అనర్హం అన్నట్లు గత ఐదేళ్లలో శాండ్, ల్యాండ్, వైన్, మైన్ అన్నింట్లోనూ వైసీపీ నేతలు దోచుకున్నారని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు. చరిత్రలో ఒకరే బకాసురుడు ఉండేవారని, జగన్ పాలనలో ఊరికో బకాసురుణ్ణి తయారు చేశారని మండిపడ్డారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి సహా వైసీపీ అక్రమాలపై విచారణ జరుగుతోందని, తప్పు చేసిన ఏ ఒక్కరినీ వదిలిపెట్టమని శాసనమండలిలో మంత్రి స్పష్టం చేశారు.
మనం 19-24 అధ్యక్ష మనం చెప్పాం, మొన్న కూడా నేను స్టార్ట్ చేసే అధ్యక్ష. స్కామ్ అంటే చెప్పా, 32 సెక్రటేరియట్ ఆఫీసర్స్ ఉంటాయి కదా అధ్యక్ష, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా స్కామే అధ్యక్ష. మీరు జగనన్న కాలనీ తీసుకుంటే అది స్కామే, మద్యం తీసుకుంటే అది బిగ్గెస్ట్ స్కాము, పోర్టులు బెదిరించారు అధ్యక్ష, గన్ పాయింట్లలో మార్చుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. ఇస్తారా జైలుకు పోతారా అని బెదిరించి లాక్కున్నటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. దాని గురించి వక్రీకరించి మనం మాట్లాడారు అధ్యక్ష. రవి గారు అవ్వచ్చు, మాధవరావు అవ్వచ్చు, చాలా గట్టిగా మాట్లాడారు కదా సార్ అధ్యక్ష. మన చరిత్ర చూసాం అధ్యక్ష, ఒకే ఒక్క బకాసురుడు ఉండేవాడు. కానీ 19 నుంచి 24 అధ్యక్ష ఊరుకు ఎంతో మంది ఆ పార్టీ బకాసురులు అధ్యక్ష, ఒక్కరు కాదు ఇద్దరు కాదు అధ్యక్ష. ఆయన పరిపాలనలో వాళ్ళ అనుయాయులందరూ కూడా కేవలం పేదవారి యొక్క భూములు, అలాగే పేదవారితో పాటు గవర్నమెంట్ది అటవీ భూమి అవ్వచ్చు, లేకపోతే ట్యాంక్ పూరం అవ్వచ్చు, అబ్జెక్షనబుల్ ల్యాండ్ అవ్వచ్చు, ప్రతిదీ కూడా లాక్కునే విధంగా అధ్యక్ష. భూ సంబంధించిన విషయాలు సంబంధించి పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్లు అక్కడ మాకు కనిపించింది అధ్యక్ష. ఎందుకంటే మదనపల్లిలో క్లియర్ కట్గా డాటెడ్ భూములు, డీ పట్టా భూములు, 20D నిషేధ భూములు రెగ్యులరైజ్ చేయడంలో చాలా అక్రమాలు జరిగినట్లు మాకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకంటే మా స్పెషల్ సిఎస్ గారు అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి 3 రోజులు దానిపైన పూర్తిగా పెట్టి ఇప్పుడు సిఐడి కూడా ఎంక్వైరీ చేస్తా ఉంది అధ్యక్ష. దాని రిపోర్ట్ కూడా త్వరలో వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఇవన్నీ కూడా సిఐడి నిరూపిస్తుంది అధ్యక్ష. తప్పకుండా నిరూపించిన తర్వాత ఎవరైతే దీన్ని అనుకున్నారో ఎంతటి వారిని కూడా క్షమించే పరిస్థితి లేదు అధ్యక్ష. ఏదన్నా ఏ విషయంలో జరిగింది అంటే సివిల్ సప్లైస్లో అవ్వచ్చు, ల్యాండ్లో అవ్వచ్చు, మద్యంలో అవ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా మనం ఎప్పుడో ఒకసారి విన్నాం పెద్ద భూకంపం గురించి. జపాన్, ఇండోనేషియా, చిలీ అన్నీ వచ్చే 9 వరకు 9 రిక్టర్ స్కేల్ వచ్చింది అధ్యక్ష. కాకపోతే 2019-24లో ఆ రిక్టర్ స్కేల్ కూడా పగిలిపోయే విధంగా ఈ యొక్క భూకంపం వచ్చింది అధ్యక్ష. తప్పకుండా ఏదైతే వాళ్ళు స్కాములు చేశారో ఆ స్కాముల పైన ప్రతి దాని మీద ఎంక్వైరీ చేస్తాం. అలాగే రాబోయే తరాలకి మంచి భవిష్యత్తు వచ్చే విధంగా తప్పకుండా మంచి పునాది వేస్తాం.